రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటే ఎంతటి వారైనా శిక్ష అనుభవించాల్సిందేనని మంత్రి శ్రీధర్ బాబు హెచ్చరించారు. వారిపై చర్యలు తీసుకునేందుకు ఉపేక్షించబోమని ఆయన వ్యాఖ్యానించారు. మంథని మున్సిపల్ పరిధిలో పలు అభివృద్ధి పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. కూచిరాజుపల్లి శివారులో నూట అరవై రెండు కోట్ల రూపాయలతో నిర్మించనున్న శ్రీపాద రింగ్ రోడ్డు నిర్మాణానికి, మంథనిలోని ఇరవై రెండు కోట్ల నిధులతో నిర్మించనున్న యాభై పడకల ప్రభుత్వ వైద్యశాల నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు. ఓ ఫంక్షన్ హాలులో కళ్యాణలక్ష్మి, సీఎంఆర్ఎఫ్, మహిళా సంఘాల గ్రూపులకు చెక్కులను పంపిణీ చేశారు. రెండు వందల ఎనభై కోట్ల రూపాయలతో గోదావరిపై వంతెన, పట్టణం చుట్టూ రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టామని తెలిపారు. అనంతరం జిల్లా మండలాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మంథనితో పాటు నియోజకవర్గ అభివృద్ధికి తాను కట్టుబడి ఉన్నానని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
నుంచి పెండింగ్లో ఉన్న ఈ హాస్పిటల్ నిర్మాణ కార్యక్రమాలు మేము చేపడతా ఉన్నాం. నూట ఇరవై కోట్ల రూపాయలతో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం శ్రీరామ్ నగర్ నుంచి మరి గోదావరి నది పైన బ్రిడ్జ్ నిర్మాణం చేస్తూ శివారం గ్రామాన్ని కలుపుతూ మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఆ చెన్నూరు నియోజకవర్గంలో ఉన్న దానికి కలుపుతూ, అదేవిధంగా మహారాష్ట్ర ఛత్తీస్గఢ్కు సంబంధించిన నేషనల్ హైవేకి కలిపే కార్యక్రమాన్ని ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆ రోజు పెద్దపల్లిలోనే దానికి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది.